ఏంటా నీ పేరేంటా?
శ్రీరాములు సార్.
శ్రీరాములు. ఏమేమి అమ్ముతావు ఇక్కడ నువ్వు?
సార్ ఉల్లిగడ్డ, టమోటా, చౌల.
ఇల్లు.
సొంత పొలం ఆరు ఎకరాలు సార్. కౌలు సొంత భూమి ఆరు ఎకరాలు సార్.
ఏమ్మా?
ఎనిమిది ఎకరాలు కౌలు చేస్తాం సార్. ఉమ్మడి కుటుంబం, ఇద్దరు అన్నదమ్ములం తండ్రి సార్. గతంలో ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడనే రైతు బజార్లో స్టార్టింగ్ నుంచి అమ్ముతున్నాం సార్. మా తండ్రితో పాటు మేము వచ్చేవాళ్ళం సార్. అంటే కంటిన్యూ వస్తున్నాం సార్. ఈ Rythu Bazar వల్ల చాలా రైతుకైతే ఉపయోగం ఉంది సార్. కానీ దయచేసి మీరు రావడం వల్ల సంతోషకరమైనది మీ ప్రభుత్వం సార్. ఏమంటే రైతుకి మాత్రం ఇది ఈ Rythu Bazar కొనసాగిస్తూ రైతుకి వెన్నెముక లాంటి వాడిని మీరు బాగుపరచాలని కోరుతూ రైతు సపోర్ట్ కోరుతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు సంవత్సరం నువ్వు పండించే పంటలను ఇక్కడ అమ్మగలుగుతున్నావా?
అమ్ముతాం సార్. ఒక హాఫ్ ఎకరా హాఫ్ ఎకరా ప్రయాలు వేసుకుంటాం సార్. మళ్ళీ వేసుకుంటాం సార్. ఇక్కడనే అమ్ముకొని
మూడు అరవై ఐదు సంవత్సరం అంతా ఇక్కడికి వస్తావా నువ్వు? ఇక్కడ అమ్ముతా ఉంటావా సంవత్సరం అంతా?
వస్తుంటాం వస్తుంటాం సార్. వేసుకుంటాం సార్.
రోజుకు ఏమాత్రం వస్తుంది ఆవరేజ్?
సార్ ఈరోజు చోళ చోళ వేసుకొస్తే రేపు బెండ సార్, బెండ వేసుకొస్తే టమాటా సార్. ఇది వచ్చేసి మూడు నెలలకు వస్తారు సార్. వచ్చి మూడు నెలలకు సార్.
ఇది మూడు నెలలకు ఒకసారి వస్తుంది. కాకరకాయ కూడా అమ్ముతావా?
లేదు సార్, వేరే
మూడు వెరైటీ.
పెప్ప, ఉల్లి, టమోటా ఇంకా మిగతా టైంలో అయితే అది.
ఈ ఉల్లి నీదేనా?
అవును సార్, అవును సార్.
నీదే. ఎన్ని రోజులు స్టాక్ పెట్టగలుగుతున్నావు?
ఇది సార్ ఒక మూడు నెలల వరకు ఉంది సార్.
ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి పంట వస్తుంది నీకు?
మూడు నెలలకు సార్.
మూడు నెలలకు వచ్చేస్తుంది.
అంటే నాటిన కాడ నుంచి మూడు నెలలు సార్.
సీజన్ ఏం అవసరం లా అవసరం లేదు.
మూడు నెలలకు వస్తారు సార్ పంట
మూడు నెలలకు పంట వస్తుంది. మూడు నెలలు నువ్వు పెట్టుకోగలుగుతావు, ఇక్కడ అమ్మగలుగుతావు, అమ్ముతావు.
అమ్ముతా సార్. స్టాక్ పెట్టుకొని పది పది ఒక నెలలో అమ్ముకుంటా సార్.
మళ్ళా మూడు నెలల తర్వాత మళ్ళా వస్తా ఉంటుంది, మళ్ళీ అమ్ముతారు.
నాటి వస్తుంది సార్. స్టెప్ స్టెప్ కొంచెం
అంటే ఈ మూడు నాలుగు పంటలు నువ్వు పన్నెండు పన్నెండు ఎకరాలు మొత్తం పద్నాలుగు ఎకరాల సొంత
సార్. ఆరు ఎకరాలు సొంత భూమి, కౌలు ఎకరాలు కౌలు చేస్తున్నాం సార్. ఎనిమిది ఎకరాలు పద్నాలుగు ఉమ్మడి కట్టున్నాం సార్.
పద్నాలుగు ఎకరాలు మొత్తం పద్నాలుగు ఎకరాలు మేనేజ్ చేస్తాను. ఉమ్మకు ఎంత ఆదాయం వస్తుందని లెక్కేసావు?
సార్ మనం పెట్టుబడి వచ్చేసి ఎకర వచ్చేసి డెబ్బై వేలు అవుతుంది సార్. మనకి రెండు వేలు కింద పోతే డెబ్బై వేలకు డెబ్బై వేలు వస్తుంది సార్. ఇంకా వెయ్యి రూపాయలు అట్ట పోతే పదివేలు ఐదు వేలు అవసరం అయితే నష్టంగానే వస్తుంది సార్. చీప్ రేటు బట్టి ఉంది సార్, ధరం బట్టి
సంవత్సరానికి పద్నాలుగు ఎకరాల్లో ఒక పది లక్షలు వస్తుంది ఆదాయం.
సార్. లేబర్ అన్ని పోని మంచికి లక్షన్నర మిగులుతుంది సార్. లక్షన్నర అంత ఏ టు జెడ్ ఖర్చులు సార్.
పోయి లక్షన్నర మిగులుతుంది లీజ్ అన్ని ఇచ్చిన తర్వాత.
ఉమ్మడి కుటుంబం అండ్ రైతు అనేసి రైతు బజార్లు అనేది రైతులకి హక్కు ఉందట చేయండి సార్.
మీకు చేస్తాను. అందుకే నేను వచ్చిందంటే పెట్టింది కూడా
అదే కదా సార్. ఎందుకంటే ఈ సి క్యాంప్ రైతు బజారు ఈ Kurnool జిల్లాకే ఫేమస్ సార్.
అదే కాకుండా రాష్ట్రం అంతా ఇదే మరి కట్టాలని పెట్టాం. అప్పుడు నేనే పెట్టాను ఇవన్నీ తొంభై తొమ్మిదిలో పెట్టాం, ఇరవై ఆరేళ్ళు అయిపోయింది.
అవును సార్. ఎందుకంటే స్వయంగా మీరు అదే సార్, గతంలో ఇరవై సంవత్సరాల నుంచి మన అప్పుడు వచ్చేవాళ్ళం సార్. మేము పుట్టింది పెరిగింది వ్యవసాయంలో సార్. ఏమంటే రైతు కష్టపడి పండించేవానికి అమ్మే శక్తి ఉంటే ఒక రెండు రూపాయలు మిగిలితే దానికి గిట్టుబాటు ధర వస్తుంది. మేము పెట్టుకున్న పెట్టుబడులకి దానిలకి
దాని ఉద్దేశమే ఇరవై ఆరేళ్ల మునుపు ఆలోచించిన విధానం అది.
అవును అదే సార్.
ఇది ఆరు ఎకరాలు
ఇది రైతు
దీన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం. ఇది ఇప్పుడు సబ్జీ కూలర్ వచ్చిందా?
ఆరు ఎకరాలు సబ్జీ కూలర్ సార్ ఇది.
సార్ తెచ్చినారు సార్.
సరే, ఇది ఇది ఎవరు పెడుతున్నారు?
అన్ని స్టాక్ పెట్టి సార్.
ఇది
ఇది
ఇది మేమే సార్. ఇది మన ఎస్టేట్ మేడం కళ్యాణ్ మేడం గారు తెప్పించారు సార్. ఇది మామూలుగా రెండు మూడు క్వింటాలు తెచ్చుకుంటే వేస్ట్ అయిపోతుంది సార్ సాయంత్రం కల్లా. మరుసనాడికి ధరలు తక్కువ రేటుకి ఇస్తున్నామని ఇది మేడం గారిని అడిగితే ఇట్లా వచ్చిందని సజ్జర్ కూలర్ వచ్చిందని.
ఇప్పుడు మొత్తం ఇక్కడ మొత్తం ఒకటే ఉందా?
అవును సార్, కొత్తగా వచ్చింది సార్, మొన్న వారం
ఏం సార్ ఒకటే ఉంది సార్ ఇప్పుడు ఇప్పుడు
మొన్నే వచ్చింది.
వచ్చింది సార్. ఇది ఒక క్వింటల్ దాకా పెట్టుకోవచ్చు సార్.
ఇప్పుడు దీంట్లో ఎవరు పెడుతున్నారు దీంట్లో?
సార్ ఫ్లవర్స్ అక్కడ అమ్మేవాళ్ళు సార్, ఫ్లవర్స్ క్యారెట్ ఇక్కడ అమ్మేవాళ్ళు సార్. కింద బెండ మేము పెట్టుకున్నాం సార్. మాడి పండు అంటే పలా ఒక క్వింటల్ పడుతుంది బ్రాంచెస్ సార్. ఇది ఇట్లే డెవలప్ అయితే అందరు తెచ్చుకోగలుగుతారు సార్. ఇది సబ్సిడీ వచ్చేసి డెబ్బై ఐదు వేలు అవుతుంది సార్. డెబ్బై ఐదు అయితే ఇరవై ఎనిమిది వేలు కొనుగోలు సార్ మన గవర్నమెంట్.
దీనివల్ల మీకు లాభం ఏమనుకుంటున్నారు?
ఏంటంటే సార్ ఇప్పుడు ఈ రోజు ధర వచ్చేసి ఇరవై రూపాయలు ఉంటే రేపు పదహైదుకి పది రూపాయలకి వేసేవారు, అదే రేటుకి పోతుంది సార్. మనకి వచ్చేసి దీనివల్ల ఒక రోజుకి ఐదు వందలు ఆరు వందలు బెనిఫిట్ సార్.
రేపు రాబోయే రోజుల్లో ఇక్కడనే పెట్టి ఇట్లా పెట్టేసి దీంట్లో నుంచి తీసే ఎప్పటికప్పుడు ఇస్తే ఎంత రేట్లు ఉంటుంది?
అవును
ఎక్కువ రేట్ ఉంటుంది కదా,
ఇంకా సార్ ఒక ఐదు కిలోకి ఐదు రూపాయలు మరుసటి వాడిపోతే సార్.
డిఫరెన్స్.
వాడిపడితే అవసరమైతే బయట కానీ చల్లే అవసరం సార్. ఇది కొత్తగా సార్ ఇప్పుడు మన ఎస్టేట్ కళ్యాణ్ ఎస్టేట్
ఇప్పుడు ఎండ వేడి ఉంది కదా, పైన నీళ్లు పెడితే ఈ వేడి తగ్గుతుంది కదా.
అవును సార్,
ఇప్పుడు తగ్గితే మీకు కూడా వెజిటబుల్స్ ఇంకా ఫ్రెష్ గా ఉంటాయి కదా.
ఎట్లయినా ఉంటుంది సార్.
ఇంకా కొన్ని ఆలోచిస్తే నాకు అనిపించింది అనమాట. ఇప్పుడు ఎండ ఉంది, వేడి ఉంది, వేడి ఉన్నప్పుడు మీరే కాకుండా మీ కూరగాయలు కూడా డ్రై అయిపోతాయి కదా.
అయితే సార్ వేడి.
జయమ్మ, చాలా వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర.
సార్ నమస్తే సార్. మేము రోజు అమ్ముతాం సార్.
అంతే ఇంగ్లీష్ అయిపోయింది సార్. ఇది
ఇవి రైతుల పండని మేము అమ్ముకుంటాం సార్.
కీరా మంచిదా?
రైతుల అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికి.
చెప్తాను సార్, చెప్పాలి కదా సార్ మన Rythu Bazar మంచిగా ఉండాలని.
నీకు డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతుంది సార్.
ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఈ రైతుల వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్. మా మేడం చెప్తారు
డాక్టర్ మేలపోయింది సార్. ఫుడ్ బంగడి సార్ ఇది, ఫుడ్ బంగడి ఇది.
రైతులు వండేటి మేము అమ్మం సార్.
ఇప్పుడు ఇది కూడా పెట్టావా?
అవును సార్,
అందులో రేట్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఓకే, ఇది ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ,
హాఫ్ కేజీ
ఇంకా వేయాలన్నా కేజీ
కేజీ వేసుకోండి సార్.
కేజీ అయినా
ఇంకొకటి ఏంటి సార్,
కేజీ కరెక్ట్, కేజీ కరెక్ట్ గా వచ్చింది చూడు.
కేజీ కరెక్ట్ వేసినారు సారు.
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు? ఇది
ఫోన్
ఫోన్ పే చేస్తారు సార్.
ఫోన్ పే.
ఇవి ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్ గా ఉందో చూడాలంటే ఏం చేయాలా?
మళ్ళీ ఆఫీసు ధర్మకట్ ఉంది సార్, అక్కడ వేసుకుంటారు సార్.
అక్కడ వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు దాన్ని చూసిన తర్వాత కేజీ కింద ఇక్కడ ఇది చేయాలా, అంతేనా?
అవును సార్, అవును సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలి, అంతేనా?
లేదు సార్, బోర్డు ప్రకారం సార్, దాని దాని ప్రకారం అమ్ముకుంటాం సార్.
బోర్డు ప్రకారం అదే నేను అడిగేది, బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు, దాని ప్రకారం ఇక్కడ పే చేస్తావు.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు
నలభై రూపాయలు సార్.
నలభై రూపాయలు అంట సార్, నలభై రూపాయలు కొట్టాల.
నలభై రూపాయలమ్మా.
అయిపోయింది సార్.
అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా?
సరే, నా కొడుకు దగ్గర ఉంది సార్
కొడుకు దగ్గర ఉంది. ఓకే
నువ్వు దీన్ని కొడితే కదమ్మా, నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా, నీకు తెలియకుండా ఎట్లా?
సెల్లు, అక్కడ తీసుకున్నాను సార్. సెల్లు అక్కడ ఉంది సార్ ఆఫీస్లో.
అదే
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు నా దగ్గర నుంచి చూసుకుంటాను, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు.
సరే సార్, సరే సార్, సరే సార్.
కరెక్ట్ గా నేను కొట్టాను, నీకు వచ్చింది, వచ్చిందంటే నీకు తెలియాలి కదా. కొంతమంది కొంతమంది మోసగాళ్ళు ఉంటారు, కొట్టినట్టు చూపించేసి పోతారు.
అవును సార్, అవును సార్, అవును సార్, కష్టపోతాను సార్.
అప్పుడు నువ్వేమవుతావు? నష్టపోతావు కదా.
సార్ మా ఆయనకు పింఛను రాదా సార్, అరవై రెండు ఏళ్ళు ఉన్నాయి. మా ఆయనకు షుగర్ ఉంది, కాళ్ళ నొప్పులు ఉన్నాయి, పని చేయలేదు. దీని మీద వస్తాను సార్ నేను.
ఇది ఒకసారి నేను చెప్తాను, కలెక్ట్ వచ్చారమ్మా, నేను చెప్తాను ఇప్పుడే.
సరే సార్.
ఏంటి ఇవన్నీ
బెనిస పనులు సార్ ఇది.
వెనిషా ఏమి నువ్వు రైతువా?
అవును సార్, నేను రైతు సార్.
ఎన్ని ఎకరాలు భూమి?
మూడు ఎకరాలు మూడు ఎకరాల్లో ఒక ముక్కాలు ఎకర ఇది నాటుకున్నా, ఒక అర్ధ ఎకరా అది నాటిన సపోటా, ఒక అర్ధ ఎకరా జామ చెట్టు నాటుకున్నా.
మూడు ఎకరాలు.
ఇవైతే సంవత్సరానికి వచ్చేసి ఒక ఆరేడు టన్నులు పండుతాయి. ఈ జామ పండ్లు మామూలుగానే ఉంటాయి, సపోటా పండ్లు అయితే.
ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని?
ఇది ఎనభై రూపాయలు సార్ కేజీ ఇక్కడ.
ఇది నువ్వు రేటు ఇప్పుడు వేసావు కదా,
లేదు సార్, బోర్డు రేటు బోర్డు రేటు ఇక్కడ ఎంత రాస్తే అంత ఉంటుంది.
ఇప్పుడు నువ్వు ఎంత డిసైడ్ చేస్తున్నావు?
ఎనభై రూపాయలు సార్.
ఎనభై రూపాయలు డిసైడ్ చేస్తున్నావు,
ఇక్కడ వాళ్ళు సార్ వాళ్ళు రాస్తారు సార్ బోర్డు మీద, అది అట్లనే ఎనభై రూపాయలు.
కేజీ ఎనభై రూపాయలు అమ్ముతున్నావు.
అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆర్గానిక్ ఆర్గానిక్
ఆర్గానిక్ చేస్తున్నావు. సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికేట్ లేదు లేదు
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తా ఉంది.
అవును సార్, చిన్నది కదా నేను కొంచెం.
అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
అవును అవును సార్,
అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు, టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు.
అవును సార్.
అది రెండు వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు వేయలేదు, క్రిమిసంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
నేను సార్
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది.
ఇది చిన్నది కదా అని పెట్టుకోలేదు సార్.
రెండోది, ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి,
అవును సార్, ఇచ్చినారు సార్, నాకు ఇచ్చినారు, పెట్టినాను నేను, కవర్ పెట్టినాను.
ఇచ్చారా? పెట్టావా?
మీకేమేం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
చేనుకు
పెడితే నీకు దానివల్ల లాభం ఏమనిపిస్తుంది?
చాలా దిగుబడి బాగుంది, పండు కూడా రుచి కూడా బాగుంది, చూడడానికి బాగుంది.
రుచి బాగుంటే చూడడానికి కూడా ఏమి మరకలు ఉండవు కదా.
మరక ఉండదు సార్. కొద్దిగా నేను నిన్న మొన్న తెంపేటప్పుడు వాన పడినందుకు కాయ కొద్దిగా జీడం సార్,
అప్పుడు ఆ కవర్ అయితే అప్పుడు వాన పడినా పెద్ద నష్టం ఉండదు,
చాలా వేరే ఉంటుంది సార్, ఇంకా డ్యామేజ్ ఉంటుండే.
ఫ్రెష్.
కవర్ ఉన్నందుకు మేలు ఉంది. మన రైతులు చాలా
బాగుంది.
మనం పెట్టిన కాలంతో కూడా లేకపోతే వేరే తీయడం ఉంటే మనం వాళ్ళకి మేలు, మనకి
నీకు మొత్తానికి ఎంత వస్తుంది సంవత్సరానికి?
సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేలు అంటే దీనికి ఒక డెబ్బై ఎనభై వేలు వస్తుంది. సపోటాకి కొంచెం వస్తుంది, జాంపంలో
మొత్తం కలిపి మూడు పంటలు కలిపి లక్ష ఇరవై వేలు.
కలిసి ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది సార్. దాంట్లో పిల్లలు.
చదువులు అవన్నీ ఉంటాయి కదా.